సత్యసాయి జిల్లా మడకశిరలో దారుణం జరిగింది. 8వ తరగతి చదువుతున్న బాలుడు చేతన్ అయితే గుర్తు తెలియని దుండగులు అయితే కిడ్నాప్ చేశారు. అతను గురువారం రోజు కిడ్నాప్ గురికాగా పాఠశాల నుంచి విద్యార్థిని అయితే కిడ్నాప్ చేసినట్లయితే మనకు తెలుస్తుంది. వెంటనే ఆ తల్లిదండ్రులు అయితే సాయంత్రం బాలుడు ఇంటికి రాకపోవడంతో అయితే చాలా చోట్ల వెతికారు. అయినప్పటికీ కూడా ఆచూకీ లభించకపోవడంతో అయితే పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఈ క్రమంలోనే కర్ణాటకలోని పావగడ అటవీ ప్రాంతాల్లో చేతన్ మృతదేహాన్ని అయితే పోలీసులు గుర్తించారు. అసలు అతన్ని ఎవరు కిడ్నాప్ చేశారు, ఎందుకు హత్య చేశారు, కర్ణాటక అటవీ ప్రాంతంలో ఎందుకు పడేశారని చెప్పేసి అయితే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే చేతన్ను టూ వీలర్ మీద తీసుకెళ్తున్న వీడియోలు ఇక్కడున్న సీసీ కెమెరాల్లో అయితే రికార్డ్ అయ్యాయి. అలాగే టోల్ గేట్ల వద్ద కూడా సీసీ కెమెరాలు ఉంటాయి కూడా, అక్కడ కూడా రికార్డ్ అయ్యాయి. ఈ సీసీ కెమెరాల దృశ్యాల ఆధారంగా అయితే పోలీసులు విచారణ చేస్తున్నారు. అసలు ఆ బైక్ పై అయితే ఇద్దరు దుండగులు చేతను మధ్యలో కూర్చుని అయితే వెళ్తున్నారు. పల్సర్ బైక్ లెక్క అనిపిస్తుంది ఆ బైక్ను చూసినట్లయితే. సో ఎందుకు వారికి ఏమైనా పాత కక్షలు ఉన్నాయా, లేకపోతే ఎందుకు అసలు కిడ్నాప్ చేసిన తర్వాత తల్లిదండ్రులకు ఫోన్ కూడా చేయకుండా ఏకంగా చేతన్ను హత్య చేయడం ఏంటని చెప్పేసి అయితే పోలీసులు విచారిస్తున్నారు. ఇందుకు సంబంధించి కూడా బాలుడు తల్లిదండ్రులను కూడా విచారిస్తున్నారు. మీకు ఏమైనా పాత బాగాలు ఉన్నాయా, మీకు ఏమైనా ఫోన్స్ వచ్చాయా చేతన్ గురించి, అసలు ఏమైందని చెప్పేసి కూడా పోలీసులు కూడా విచారిస్తున్నారు. మరోపక్క ఇందుకు సంబంధించి సీసీటీవీ దృశ్యాల ఆధారంగా కూడా దర్యాప్తు కొనసాగుతుంది. అంటే వారు ఎక్కడి నుంచి ఎటు వెళ్ళారని చెప్పేసి కూడా పలు చోట్ల సీసీ కెమెరా నిక్షిప్తమైన దృశ్యాలను అయితే పోలీసులు సేకరిస్తున్నారు. ఇప్పటికే పలు బృందాలుగా ఏర్పడిన పోలీసులు అయితే నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు.